పేరు బి లక్ష్మయ్య, సూరారం కాలనీ.
ఈ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చారు? సూరారం కాలనీ.
సూరారం కాలనీ.
ఏమైంది?
ఇంతకుముందు నారాయణ హృదయాలయ అని మల్లారెడ్డి హాస్పిటల్ అని అది సూరారంలో.
ఉమ్, ఉమ్,
ఆడ ఆంజియోగ్రామ్ అయింది 14 సంవత్సరాల క్రితం.
ఉమ్,
మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఉమ్,
నొప్పి వచ్చే వరకు మళ్ళీ వెళ్ళినాను.
ఉమ్, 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 ఉమ్,
వెళ్ళారు, డబ్బులు అడుగుతాను ఆడ. ఆడే వరకు ఇక్కడికి వచ్చినాం. రూపాయి లేదు ఇక్కడ. మంచి ఇప్పుడు 4 రోజులు అవుతుంది. ఫుడ్ గిడ్డు అన్నీ బాగానే ఉన్నాయి. మంచి ట్రీట్మెంట్ అవుతుంది.
ఉమ్,
షుగర్ కూడా 300 చిల్లర ఉంటే కంట్రోల్ చేసిండ్రు.
ఉమ్,
చేసి ఇప్పుడు 170 కాడికి వచ్చింది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఇంకా అది తీసుకునే ఉండే ఇంజక్షన్, ఆ ఇంజక్షన్ ఇంకా తగ్గిపోతుంది 20 30.
ఉమ్.
రేపటి గిట్ట ఆపరేషన్ చేస్తారేమో చూడాలి.
మరి ఎట్లుంది దవాఖానం గురించి చెప్పాలంటే ఏం చెప్తావు ఇక?
దాకా సూపర్ చెప్పక 1 NP fraud లేదు.
ఉమ్, ఉమ్.
1 NP అడిగే మనిషి లేడు.
ఎవరిదో తెలుసా దవాఖాన?
స్వీపర్ కూడా అడగట్లేదు.
దవాఖాన ఎవరిదో తెలుసా?
ఇక వేరే మేము అన్ని అనుభవించిన వేరే డాక్టర్ హాస్పిటల్లో.
ఇది ఎవరిదో తెలుసా దవాఖాన?
ఇది రాజశేఖర్ గారు, మరి రాజశేఖర్ రెడ్డి గారు ఆయన అరుంధతి ఫేమస్ అండి.
మర్రి రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు.
ఇప్పుడు మళ్ళా మైనంపల్లి హనుమంతరావు మీద నిలబడతాడు, కంపల్సరీ వస్తాడు.
ఆ, ఆ, ఆ,
అప్పుడే వచ్చేటోడే. కాకపోతే ఏంటి అంటే ఆవు నమ్మకం మీద వెళ్ళిపోయిన వీళ్ళు, ఏదో అయిపోతాంలే అన్నట్టు పోయినరు.
ఆ, ఆ,
కానీ లేకపోతే అప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చేటట్టు కాదు.
ఆ,
చాలా మంచి వ్యక్తులు వీళ్ళు.
ఆ.
అంటే ప్రజాసేవలు మాత్రం చాలా బాగా చేస్తున్నారు ఇప్పటివరకు అయితే.
ఎందుకు వచ్చారమ్మా?
అపెండిక్స్ ఆపరేషన్ కోసం వచ్చానండి.
ఎలా వచ్చారు మీరు? ఎవరు చెప్పారు ఇక్కడ?
అంటే మా ఫ్యామిలీలో మా బ్రదర్ ఉన్నారు. బ్రదర్ చెప్పారు.
ఏమని చెప్పారు?
ఇట్లా ఇక్కడ బాగా చూస్తారు, చాలా బాగుంది ఈడ అంటే ట్రీట్మెంట్ మంచిగా ఉందండి ఇక్కడ, చాలా బాగుంది.
ఉమ్,
ఇక్కడ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను కదా, ఇప్పుడు వచ్చి నేను వన్ డే అవుతుంది కానీ అంతకుముందు సార్ కూడా 1 వీక్లో నీకు జాయిన్ చేసుకుంటానమ్మా, ఆపరేషన్ చేస్తానని చెప్పారు.
ఉమ్. సో బయట హాస్పిటల్స్కి ఈ అరుంధతి హాస్పిటల్కి పోలిక అంటే ఏమిటి అంటే ఏం చెప్తారు?
చాలా బాగుందండి, అన్నీ బాగున్నాయి ఇక్కడ.
ఉమ్,
ఫెసిలిటీ, ఫుడ్ ఇస్తున్నారు, మంచి రైస్ ఇస్తున్నారు, అన్నీ బాగున్నాయి.
ఉమ్.
నాకు నచ్చింది.
డబ్బులు ఏమైనా ఖర్చు అవుతున్నాయా?
లేదు, నాకైతే ఫుడ్ ఉంది, బాబు ఎంబడున్న బాబుకైతే బయట తినాలి, అది కంపల్సరీ కదండి.
ఉమ్. అంటే మీ ట్రీట్మెంట్కి ఏమైనా డబ్బులు అవుతాయని చెప్పారా?
లేదండి, లేదు, ఏమనలేదు. నాకు కార్డు ఉంది కదా, కార్డు మీద ఆపరేషన్ చేస్తామని చెప్పారు. Okay, thank okay.
Okay, thank you. నుంచి వచ్చారు?
బాలనగర్.
బాలనగర్. ఎవరికి ఏమైంది ఇక్కడ?
మా హస్బెండ్‌కే ఇది డయాలసిస్ చేయాలన్నారు. యాక్చువల్‌గా ముందు వేరే 2 హాస్పిటల్స్‌లో వెళ్ళి చూపించాను.
ఓకే.
అయితే వాళ్ళు తర్వాత ఇక్కడ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ సార్ వాళ్ళ బావగారు మా ఇంటి దగ్గర ఉంటారు.
ఓకే.
వాళ్ళని కనుక్కున్నప్పుడు అంకుల్ చెప్పారు, "నువ్వు అక్కడిక్కడ ఎందుకు తిరుగుతున్నావమ్మా, మా దగ్గరనే ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూపించవచ్చు కదా" అని.
ఉమ్.
అలా ఇక్కడికి వచ్చాను.
ఉమ్.
ఇంకా
సో ఎలా ఉంది హాస్పిటల్? ఎలా ఉంది? సర్వీసెస్ ఎలా ఉన్నాయి?
సర్వీస్ బాగుంది.
ఉమ్.
నేనైతే అదైతే నేనేం చెప్పను, because service అయినా ఏదైనా బాగుంది.
ఉమ్. so ఫైనల్గా అరుంధతి హాస్పిటల్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
They're helping nature. బాగుంది.
ఉమ్.
ఇంకా కావాలంటే కార్పొరేషన్ కావాలంటే మేము కూడా చేయగలము.
ఉమ్.
అంతే.
సో ఫైనల్గా మర్రి రాజశేఖర రెడ్డి గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు చెప్పాలనుకుంటే?
ఇంకా all the best for future and keep this service long, I mean life లాంగ్గా ఇలానే సర్వీస్ పెట్టండి. వాళ్ళ మమ్మీ గారు ఏమైతే ఆశించారో and same thing, thanks for us also.
Thank you, thank you.
దేవా.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఎల్లారెడ్డి నుంచి వచ్చాను.
ఎల్లారెడ్డి నుంచి. ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా భార్యకు హుషారు లేకుంటే తీసుకొచ్చిన. మా భార్యకు హుషారు లేకుంటే హాస్పిటల్ తీసుకొచ్చిన.
ఎందుకు ఇక్కడ ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చారు?
ఇక్కడ అన్నీ ఫ్రీ ఉన్నాయి అన్నట్లు ఇక్కడ తీసుకొచ్చిన.
బయట ఎన్నో ఉన్నాయి కదా హాస్పిటల్లో.
ఎన్ని ఉన్నాయి కానీ ఇక్కడ బాగున్నదని ఇక్కడ తీసుకొచ్చిన.
సో ఎట్లా మీరు అరుంధతి హాస్పిటల్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడైతే ఇక్కడ అయితే అన్నీ బాగానే ఉన్నాయి మాకైతే. అన్ని విధాలా బాగానే ఉంది. టెస్టులు బాగానే అవుతున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి ఇప్పటికైతే.
సర్వీసెస్, డాక్టర్స్ ఎట్లా ఉన్నారు ఇక్కడ?
డాక్టర్స్ ఏం ప్రాబ్లం లేదు, బాగానే చెప్తారు వాళ్ళు కూడా.
మీకు డబ్బులు ఏమైనా ఖర్చు అవుతున్నాయా?
డబ్బులు ఏం ఖర్చు లేదు ఇక్కడ, ఎవరేం ఒక్క రూపాయి తీసుకోవడం లేదు, అంత బాగానే ఉంది.
ఎవరిదో తెలుసా హాస్పిటల్ ఇది? ఎవరిదో తెలుసా మీకు?
రాజశేఖర్ రెడ్డి గారు, మర్రి రాజశేఖర్ రెడ్డి గారు.
మరి రాజశేఖర్ రెడ్డి. ఏం చెప్పాలనుకుంటారు ఆయన? చెప్పాలనుకుంటారు మీరు?
ఏం చెప్పాలంటే thanks చెప్పాలి.
ఓకే.
ఓకే.